హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, వైసీపీ అధినేత జగన్ సంచలన నిర్ణయం, 24 మంది సస్పెండ్, పార్టీలో తీవ్ర టెన్షన్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిన 24 మంది వైసీపీ కార్పొరేటర్లను పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ వైసీపీ జిల్లా అధ్యక్షుడు భరత్ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ప్రెస్ నోట్ విడుదల చేశారు. ఇందులో నగరపాలక సంస్థ mayor Amuda, deputy mayor Rajesh Kumar రెడ్డితో పాటు 22 మంది కార్పొరేటర్లను పార్టీ నుండి సస్పెండ్ చేసినట్లుగా పేర్కొన్నారు. 24 మంది వైసీపీ కార్పొరేటర్లు అయితే టీడీపీలోకి చేరడం అయితే జరిగింది. సో దానికి వైసీపీ జిల్లా అధ్యక్షుడు భరత్ అయితే 24 మందిని సస్పెండ్ చేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.